నిద్రలేమి ప్రాణాంతకమని మీకు తెలుసా? మీ అనారోగ్యాలన్నింటికీ మూల కారణం నిద్రలేమితో మొదలవుతుంది. మీ శారీరక, మానసిక ఒత్తిడిలకు కారణం కూడా ఈ నిద్రలేమి. రోజుకు ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోని వారు బీపీ, షుగర్లు మరియు అనేక రోగాలను కొని తెచ్చుకున్నవారవుతారు. సహజ సిద్ధంగా మీ నిద్రలేమిని తగ్గించుకోవాలని అనుకునేవారు కింద నెంబర్లను సంప్రదించగలరు. నిద్రలేమిని తగ్గించుకోండి, ఆరోగ్యంగా జీవించండి.
Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. ఈరోజు ఎపిసోడ్లో మనం ఒక శరీరంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి భాగం గురించి, దాని యొక్క దినచర్య ఎలా ఉంటుంది, అలాగే దాని యొక్క ఫంక్షన్స్ ఏంటి, బయాలజికల్ ఫంక్షన్స్ ఏంటి అనే దాని మీద తెలుసుకుందాం. అదేంటో కాదండి, liver. ఈ liver అనేటటువంటిది మన శరీరంలో ఒక ఇంజిన్ లాంటిది అనమాట. అంటే మన శరీరంలో మనం తీసుకున్న ఆహారం కానీ లేకపోతే ఇతర శరీర భాగాల్లో మీద ఒక ఆధిపత్యం ఉన్నటువంటిది అనమాట. అందుకనే నేను ఒక హార్ట్ లాగా, ఒక ఇంజిన్ అని చెప్తున్నాను నేను. మనకి ఈ యొక్క హార్ట్ కంటే కూడా గట్ ఇంపార్టెంట్, ఈ హార్ట్ గట్ కంటే కూడా liver ఇంపార్టెంట్. ఎందుకంటే liver కనుక ప్రాపర్గా ఫంక్షనింగ్ అనేటువంటిది జరగకపోతే అన్ని అవయవాలు ఈ యొక్క జీవనక్రియలు అనేటటువంటి స్తంభించిపోతాయి. కాబట్టి ఇది మనకి నిజంగా ఇంజిన్ లాంటిది అవయవం. ఈ యొక్క liver మీద ఎన్నో రకాలైనటువంటి ఒత్తిళ్ళు అనేటువంటి జరుగుతూ ఉంటాయి. అంటే మానసికంగా కానీ శారీరకంగా కొన్ని రకాలైనటువంటి ఈ యొక్క ఆహారం తీసుకునేటువంటి దాంట్లో కనుక ఈ ఫ్యాటీ కనుక ఉంటే కనుక fatty liver ప్రాబ్లమ్స్ రావటం, తర్వాత ఈ యొక్క liver డిస్ఫంక్షన్ కనుక డిజార్డర్లో కనుక ఉంటే కనుక అనేక అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు రావటం. ఎందుకనంటే మీకు మన శరీరంలో ఉండేటువంటి ఈ యొక్క వైట్ బ్లా రెడ్ బ్లడ్ సెల్స్ అన్నీ కూడా జనరేషన్ పాయింట్ లివరే. కాబట్టి ఈ యొక్క ప్రాణాధారమైనటువంటి ఈ యొక్క బ్లడ్ మన liver నుంచి జనరేషన్ అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మొత్తం ప్రోగ్రామ్ అంతా కూడా లివర్లోనే ఉంటుంది. ఈ లివరు కనుక సక్రమంగా పనిచేయాలి అని అంటే కనుక ఎటువంటి పోషకాలు తీసుకుంటే మంచిది, ఎటువంటి ఆహారాన్ని తీసుకోవాలి, అలాగే ఒకవేళ ఏదన్నా liver సమస్య వచ్చినప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, అలాగే ఈ యొక్క liver ఫంక్షనింగ్కి కావలసినటువంటి food supplements, foods and food supplements, ఎటువంటి రకాలైనటువంటి సూక్ష్మ అండ్ స్థూల పోషకాలు అవసరం ఈ liver ఫంక్షనింగ్ జరగడానికి అన్న విషయాల మీద మనం గౌతమ్ కుమార్ గారిని అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ న్యూట్రిషనిస్ట్ గౌతమ్ కుమార్ గారు మనతో ఉన్నారు. నమస్కారం అండి గౌతమ్ కుమార్ గారు.
నమస్కారం సార్.
సో liver నేను చెప్పింది అది ఒక main program chip or main engine అని నేను అంటున్నాను. ఎంతవరకు మీరు యాక్సెప్ట్ చేస్తారా దానికి?
Thousand percent.
Thousand percent. Thank you. అట్లాగే ఈ liver వల్ల మొత్తం బాడీ ఫంక్షన్స్, బాడీలో ఉన్నటువంటి అన్ని ఆర్గాన్స్ని కూడా ఇది కంట్రోల్ చేస్తూ రెగ్యులేట్ చేస్తూ ఉంటుంది.
అవును
ఈవెన్ బ్లడ్ సెల్స్ జనరేషన్ దగ్గర నుంచి కానీ, వైట్ బ్లడ్ సెల్స్ జనరేషన్ దగ్గర నుంచి కానీ Blood generate.
అవును బ్లడ్ జనరేట్ చేస్తుంది. Yes,
so కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటి అవయవం. చాలామంది ఏంటంటే వాళ్ళు అనుకునేది హార్ట్ ఒక్కటే ఇంపార్టెంట్ అని అనుకుంటారు.
అవును
సో హార్ట్ కంటే కూడా హార్ట్ని రెగ్యులేట్ చేసేది liver నాకు తెలిసినంత వరకు.
అవును
సో సైంటిఫికల్గా హార్ట్ని కూడా రెగ్యులేట్ చేసేటిది ఈ యొక్క లివరే.
అవును.
బట్ ఈ లివర్కి వచ్చేటటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. fatty liver అంటాము, లేకపోతే లివర్ సోరియాసిస్, లేకపోతే సో మెనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ని పక్కన పెడితే ఒక liver హెల్దీగా ఉండాలి అని అంటే ఎటువంటి ఆహారాన్ని తీసుకోవాలి? యాజ్ ఏ న్యూట్రిషనిస్ట్గా ప్రాబ్లమ్ను కొని తెచ్చుకోవటం కంటే కూడా ఇటువంటి ప్రికాషన్స్ లేదా ఇటువంటి డైట్ని, ఇటువంటి ఫుడ్ని, ఇటువంటి సప్లిమెంట్స్ని తీసుకుంటే మీ liver ఫంక్షన్ని చక్కగా కాపాడుకోవచ్చు, మీ liver ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోవచ్చు అనేది మీ మాటల ద్వారా చెప్పండి.
ఫస్ట్ బేసిక్ మన liver అసలు ఏం చేస్తుందో తెలుసుకుంటే దాన్ని బట్టి మనకు అసలు దాన్ని ఎలా కాపాడుకోవాలనేది తెలిసిపోతుంది.
ఎస్,
liver బేసిక్గా మన బాడీలో ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్ని, అలాగే బీ ట్వెల్వ్ అంటే ఏడిఈకే వైటమిన్స్ని, అలాగే బీ ట్వెల్వ్ని స్టోర్ చేసుకుంటుంది.
ఓకే.
సో మనం తీసుకునే ఆహారంలో ఇవి పోషకాహారాలు కరెక్ట్గా ఉంటే, ఇది liver సరిగ్గా ఫంక్షన్ చేస్తుంది అంటే కనుక డెఫినెట్గా ఇవి లోపల అనేది రావు. ఎప్పుడైతే ఈ liver ఫంక్షన్
ఇవి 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 కూడా ఈ ఐదు అనేటువంటి సమృద్ధిగా ఉండాలి శరీరంలో, అప్పుడే liver ప్రాపర్గా ఫంక్షన్ చేస్తుంది.
సమృద్ధిగా ఉండాలి, ఐరన్ అండ్ కాపర్ కూడా స్టోరేజ్ ఉంటుంది లివర్లో.
ఓకే ఓకే ఓకే
సో ఇవి liver ఎప్పుడైతే బాగా ఫంక్షన్ చేస్తుందో మన బాడీలో ఇలాంటి డెఫిషియన్సీస్ రావు. ఎందుకంటే అవే చాలా ఇంపార్టెంట్ విటమిన్స్ అండ్ మినరల్స్ మన బాడీలో.
liver కావాల్సిన food, nothing but liver కావాల్సిన ఫుడ్ అదే.
food liver కావాల్సిన ఫుడ్ అదే.
ఓకే.
ఎప్పుడైతే లివర్ని మనం చెత్తా చెదారంతో పంపించి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కెమికల్ ఉన్న జ్యూసులు కానీ లేకపోతే రసాలు కానీ పంపిస్తామో ఇవన్నీ ఒక్కొక్కటి క్షీణిస్తూ వస్తుంటాయి. సో బీ ట్వెల్వ్ కూడా అలానే తగ్గిపోతూ వచ్చేస్తుంటుంది. గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉన్న వాళ్ళకి కానీ అసిడిటీ ఇష్యూ ఉన్న వాళ్ళకి కానీ బీ ట్వెల్వ్ కూడా తగ్గిపోతూ ఉంటుంది దీని ద్వారా.
ఓ
అండ్ మెయిన్గా లివర్ని మనం ఎనభై శాతం కట్ చేసినా మళ్ళీ అది అలా గ్రో అయిపోతుంది చెట్లాగా. సో liver ఒక్కటికే ఆ రీజనరేషన్ కెపాసిటీ ఉంది కాబట్టి liver ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతున్నప్పుడు ఎవరన్నా డోనర్ ఉన్నప్పుడు అతనిలో ఒక ఎనభై శాతం కట్ చేసిన, అంటే ఎనభై శాతం వరకు కట్ చేయరు, ఒక అరవై నుంచి ఇది యాభై శాతం వరకు కట్ చేసి ఆ ముక్క అనేది అతికిస్తుంటారు వాళ్ళకి.
ఓ
అతికిచ్చిన తర్వాత అది మళ్ళీ నార్మల్గా పెరుగుతుంటుంది వాళ్ళలో. సో అంత అంత గొప్ప అవయవం మన liver.
నార్మల్ అయిపోతుంది అవయవం.
సో దాన్ని కూడా మనం ఎలా అయితే చేతులారా పాడు చేసుకుంటాం, సో దాన్ని కూడా కాపాడుకోవాలి తప్పకుండా.
చేతులారా పాడు చేసుకోండి.
సో ఆల్కహాల్ పంపించి, సో ఫ్యాటీ లివర్స్లో రెండు టైప్స్ ఉంటాయి, నాన్ ఆల్కహాలిక్ fatty liver, అలాగే alcoholic fatty liver.
Okay.
So alcohol ఉన్న అలవాటు ఉన్న వాళ్ళకి, ఎక్కువగా తీసుకునే వాళ్ళకి ఈ ఈ liver సైజు మారిపోయి దానిపైన ఫ్యాట్ ఫామ్ అయిపోయి, because మన బాడీలో ఉంటున్న ఎక్సెస్ షుగర్స్ అన్నీ liver కూడా స్టోర్ చేసుకుంటుంది in the form of glucagon అని అంటాం అనమాట. ఓకే, సో ఎప్పుడైతే మన బాడీ ఎప్పుడైతే ఒక ఫాస్టింగ్ చేస్తామో, ఎప్పుడైతే చాలామంది ఉపవాసాలు చేస్తారో, ఈ లివర్లో స్టోర్ అయిన గ్లూకోగాన్ అనే స్టోరేజ్ గ్లూకోజ్ ఏదైతే స్టోర్ అవుతుందో ఇది వాడుకుంటుంటుంది బాడీ.
వాడుకుంటారు.
కాబట్టి లివర్ని చాలా ఇంపార్టెంట్గా సేవ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
అంటే ఉపవాసం మంచిదే.
ఉపవాసం మంచిదే, మరి ఉపవాసం ఉంటే ఎస్, Fasting is good.
సో వారానికి ఒకరోజు ఉపవాసం అనేటువంటిది పెద్దలు చెబుతున్నది ఫాలో అవ్వాలి. Okay, weekly once.
అయితే Weekly once definitely, ఎందుకంటే వీక్లీ వన్స్ చేయడం ఆ డీప్ క్లెన్సింగ్ అనేది కూడా కావాలి మన లివర్కి.
Okay, అవును అవును.
అండ్ అలాగే liver ప్రొడ్యూసెస్ బ్లడ్, మన బ్లడ్ని క్రియేట్ చేస్తుంది liver, బ్లడ్ సెల్స్ని క్రియేట్ చేస్తుంది. అండ్ అలానే మన liver వచ్చేసి మంచి డీటాక్సిఫైయర్. సో బాడీలో ఉన్న ఆల్కహాల్ని తీస్తుంటుంది, బాడీలో ఉన్న కెమికల్స్ని తీసేస్తుంటుంది, Filter.
It's like a filter mechanism.
So మనం ఇళ్ళకి మన ఎక్స్ట్రా ఫిల్టర్ ఏదైతే మనం వాటర్ ఫిల్టర్ పెట్టుకుంటామో మన బాడీ కూడా అలాంటి ఎక్స్ట్రా ఫిల్టరే బాడీ ఈ liver. ఈ లివర్ని కాపాడుకోవడానికి కావాల్సిన పదార్థాలన్నీ మెయిన్గా దేంట్లో ఉంటాయి, మన వెజిటేబుల్స్లోని ఫ్రూట్స్లోని అనుకుంటే అన్ని antioxidants rich foods like grapes కానీ బెర్రీస్ కానీ ఇవి తీసుకునే కొద్దీ liver health అనేది చాలా మారిపోతూ ఉంటుంది. అండ్ fatty liver, ఆ fatty liver చాలామందికి తెలియదంటే పాయింట్ సార్, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక బ్రెడ్, నా లెఫ్ట్ హ్యాండ్లో ఒక బ్రెడ్ ముక్క ఉంది, రైట్ హ్యాండ్లో కూడా ఒక బ్రెడ్ ముక్క ఉంది. ఈ బ్రెడ్ ముక్క పైన నేను రెండు స్పూన్స్ బటర్ వేసాను, ఈ బ్రెడ్ ముక్క పైన నాలుగు స్పూన్ బటర్ వేసాను. ఈ రెండిటి వల్ల నాకు ఏది హాని చేస్తుంది ఏమని చెప్తారు అనుకుంటాం కాదు, కానీ రెండు హాని చేస్తాయి మనకి.
ఎక్కువ ఉన్న బటర్ అనుకోవచ్చు, ఫోర్.
ఎందుకంటే ప్రాబ్లం బటర్తో కాదు, ప్రాబ్లం బ్రెడ్తో. ఎందుకంటే liver ఎనభై శాతం మనం తీసుకుంటున్న కార్బోహైడ్రేట్స్ని కొలెస్ట్రాల్ కింద మారుస్తుంది,
ఓ
ట్వంటీ పర్సెంట్ ఫ్యాట్స్ని మాత్రమే కొలెస్ట్రాల్ కింద కన్వర్ట్ చేస్తుంది. సో నెయ్యి తినడం వల్ల ఎలాంటి హాని రాదు, బటర్ తినడం వల్ల హాని రాదు.
ఓకే, నైస్.
ఆ బటర్ దేని మీద అయితే పూసామో దాన్ని ఎక్కువ తీసుకోవడం వల్ల మనకు హాని జరుగుతుంది.
ఓ
So cholesterol formation, bad cholesterol కూడా ఫామ్ అయ్యేది దానివల్లనే, కార్బోహైడ్రేట్స్ వల్ల.
కార్బోహైడ్రేట్ వల్లే. Oh my God,
so L D L H D L అని ఎప్పుడైతే మనం మాట్లాడుకుంటామో అది నియంత్రించేది అది నియంత్రించేది లివరే.
because of carbohydrate.
సో మన హెచ్డిఎల్ పెరగాలి, రేపు నా కొలెస్ట్రాల్ కూడా తగ్గాలి. ఎందుకంటే కొలెస్ట్రాల్ జీరో అవ్వకూడదు, కొలెస్ట్రాల్ ఉండాలి.
అది కావాలి కదా మనకి
ఎందుకంటే కొలెస్ట్రాల్ సర్టైన్ హార్మోన్స్ ఫంక్షన్స్కి ప పనికొస్తుంటుంది, బ్రెయిన్ ఫంక్షన్కి వస్తుంది.
బ్రెయిన్ ఫంక్షన్స్కి అదే.
సో ఈ హెచ్డిఎల్ పెంచాలి అంటే కనుక మనం హెచ్డిఎల్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ని తీసుకోవాలి. Omega three fatty acids, omega six fatty acids, fish oil, cod liver oil ఇవి ఎక్కువగా తీసుకుంటే హెచ్డిఎల్ పెరిగి ఎల్డిఎల్ నియంత్రిస్తుంటుంది బాడీలో. నేను ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తినేస్తూ నేను తినాల్సిన ఆవు నెయ్యిలో ఉన్న పౌష్టికాహారాలు ఏవైతే ఉన్నాయో మన బాడీలో కావాల్సిన హెచ్డిఎల్ని ఏదైతే కల్పిస్తుందో దాన్ని మానేసి మనం ఏం చేస్తున్నామంటే ఏదో పాశ్చాత్య దేశం నుంచి వచ్చిన కల్చర్ నుంచి వచ్చిన పిజ్జాలు బర్గర్ తినేసి నేను లేకపోతే ఇవేమీ తినకుండా నేను ఓన్లీ ఫాస్టింగ్ చేస్తే కనుక నాకు కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది అనుకుని మన మూర్ఖత్వం. అది
అంటే ఇప్పుడు మీరు ఈ పిజ్జాలో ఉండేటువంటి చీజు దాని మీద ఎఫెక్ట్ కంటే కూడా ఆ బేసే ఎక్కువ ప్రాబ్లం.
బేస్ మీద ప్రాబ్లం,
సో మైదాతో ఉంటుంది.
మైదాతో ఉంటుంది especially.
Okay okay
So simple carbohydrates, complex carbohydrates కూడా కొలెస్ట్రాల్ చేస్తాయి, కాకపోతే దాంట్లో ఫైబర్ ఉంటుంది కాబట్టి.
simple కాదు,
బట్ ఏది ఏమైనా కూడా కార్బోహైడ్రేట్స్ అన్నవి మనం మన బాడీకి ఎంత అవసరమో దాన్ని బట్టి తీసుకుంటే ఈ liver నియంత్రణ అనేది బాగా జరుగుతుంటుంది.
దాని మీద లోడ్ తగ్గించడంలో అవుతాం బేసిక్గా లోడ్ తగ్గించాలి.
లోడ్, ఎస్, లోడ్ తగ్గించినట్టు ఉంటుంది.
ఓకే, సో ఎందుకంటే ఇప్పుడు ఒక మనిషి ఎనిమిది గంటలు కష్టపడేవాడు ఉంటాడు, పదహారు గంటలు కష్టపడేవాడు ఉంటాడు.
ఎస్, అవును
బట్ ఇరవై నాలుగు గంటలు కనుక దాన్ని పని చేయిస్తూ ఉంటే ఏదో ఒక రోజు డెఫినెట్గా ప్రాబ్లం ఉంటుంది.
అవును <laughs> అవును
ఇప్పుడు ఈ లివర్ని మనం ఏం చేస్తున్నామంటే సో దాని ఫంక్షన్ ఫంక్షన్కి హండ్రెడ్ పర్సెంట్ లోడ్ పెడుతున్నాం.
లోడ్,
ఎందుకంటే ఇప్పుడు మీ ఈవెన్ సమ్ పారాసెటమాల్ టాబ్లెట్స్ కానీ ఇవి కానీ చూస్తే దాని మీద it is if you are taking more than prescribe తీసుకుంటే కనుక it is causing liver liver function damage అవుతుంది.
అవును, prescribe medicines it has side effects అని చెప్తారు. liver మీద పారాసిటమాల్ వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్. ఇంతకుముందు కోవిడ్ టైంలో paracetamol was the most famous snack in every human, <laughs> every సొసైటీలో, ఎవ్రీ హౌస్లో the best is the most sold snack during Covid time was paracetamol.
Okay, ఇది paracetamol తినేయటమే ఇంకా.
ఎస్, yeah,
సో దానివల్ల ఈ ఈ పారాసెటమాల్ అనేటటువంటిది ఈ liver ఫిల్టర్ చేయలేక చచ్చిపోతుంది ఇంకా.
డెఫినెట్గా
ఎందుకంటే అక్కడ వీళ్ళు తీసుకునే పారాసెటమాల్లో ఉన్నటువంటి కెమికల్స్ అన్నీ కూడా అది ఫిల్టర్ చేసి ఎంత తొందరగా ఈ బ్లడ్లో నుంచి అవన్నీ కూడా బయటికి పంపిస్తానే ఉండడానికి ట్రై చేయాలి.
పంపిస్తుంది. అవును, డెఫినెట్గా. సో అందుకనే అందుకే ఆ మాట అన్నాను, the most sold snack in the complete world is paracetamol.
Okay, snack is <laughs> paracetamol, it's very cheapest medicine.
Cheapest snack and most sold snack.
So
<laughs> ఎందుకంటే అలా తిన్నారు కోవిడ్ టైంలో. అయితే ఈ లివర్ని అప్పుడప్పుడు మనం మన ఇళ్ళల్లో పాత్రను ఎలా తోముతామో అప్పుడప్పుడు మన ఫిల్టర్స్, మన water detox water ఫిల్టర్స్ని ఎలా అయితే క్లీన్ చేయించి మన సర్వీస్ మెన్ పిలిపించి సర్వీస్ చేపిస్తుంటాం, మనం లివర్ని అట్లీస్ట్ వీక్లీ వన్స్ అన్న క్లీన్ చేసుకుంటూ ఉండాలి.
detox
ఎందుకంటే వీక్లో
అది చెప్పాలి. ఇప్పుడు మీరు మనం చెప్పాల్సింది ఏంటంటే, సరే ఈ మనం వీళ్ళు చెప్పేది అది తినొద్దు ఇది తినొద్దు లేకపోతే కార్బోహైడ్రేట్ తినొద్దు అని అంటే చాలామంది చెప్తారు, పెద్దోళ్ళు అదే చెప్తారు, ఎక్స్పర్ట్స్ సైంటిఫికల్ పీపుల్ అందరూ చెప్తారు.
అవును
బట్ వీళ్ళని మార్చడం అనేటువంటిది చాలా కష్టం.
అవును
అట్లీస్ట్ detox detoxification మెథడ్ని కనుక చెబితే అదన్నా ఫాలో అవుతారేమో చూద్దాం. చెప్పండి sir.
డెఫినెట్గా. So first detoxification method starts with proper consumption of water. మనం వాటర్ బాగా కనుక బాగా కన్జ్యూమ్ చేస్తే ఫస్ట్ అదే మంచి detox.
D okay
early morning లేచిన వెంటనే ఒక రెండు గ్లాసులు గోరువెచ్చని నీళ్ళు తాగడంతో liver మన ఇంటెస్టైన్స్ బాగా క్లీన్ అవుతాయి.
excellent. Okay
First point. Second point, అదే హాట్ వాటర్లో కొంచెం ఒక ఒక టీ స్పూన్ నుంచి టూ టీ స్పూన్ హనీ వేసుకుని తాగగలిగితే ఇంకా బాగా క్లీన్ అవుతుంది. అదే హాట్ వాటర్లో కొంచెం జీలకర్ర, కొంచెం క్లోవ్స్ అంటాం, అంటే లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే బ్లాక్ కార్డమం అంటాం, అంటే నల్ల యాలకులు అంటాం, ఇవి వేసి కొంచెం సేపు మనం దాన్ని ఇన్ఫ్యూజ్ చేసిన తర్వాత, బ్రూ చేసిన తర్వాత, ఒక గంట రెండు గంటలు బ్రూ చేసిన తర్వాత every evening at least four to five మధ్యలో అదే వాటర్ కనుక మనం ఒక one litre at least consume చేస్తే ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ మధ్యలో స్కిన్ నుంచి ఇంటెస్టైన్ దాకా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ అవుతాయి,
ఓకే long డీటాక్సిఫై అయిపోతుంది.
డీటాక్సిఫై అవుతుంది.
ఓకే
ఈ detoxification టిప్ ఎవరైనా ఫాలో అవ్వచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఫాలో అవ్వచ్చు, షుగర్స్ కంట్రోల్ అవ్వాలనుకున్న వాళ్ళు ఫాలో అవ్వచ్చు. అండ్ అలాగే దాంట్లో చిటికెడు పసుపు యాడ్ చేస్తే liver నుంచి ఇంటెస్టైన్ దాకా మనం ఏదైతే చెప్పుకున్నామో ఈ ఏవైతే పార్ట్స్ ఉంటాయో ప్యాంక్రియాస్ నుంచి liver నుంచి, లివరు, ప్యాంక్రియాసు, ఇంటెస్టైను, మన మన సంచి, అలాగే దానిపైన దాని కిందనున్న స్మాల్ ఇంటెస్టైన్స్, ఇవన్నీ కూడా అండ్ గాల్ బ్లాడర్ దగ్గర నుంచి ప్రతి దాంట్లో ఉన్న టాక్సిన్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి యూరిన్ ద్వారా.
ఓకే
అండ్ అదే ఈ వాటర్ తాగి మనం ఎక్సర్సైజ్ కనుక చేస్తే మన స్వెట్లోంచి కూడా వచ్చే టాక్సిన్స్, చాలా హార్మ్ఫుల్ టాక్సిన్స్ బయటకు వచ్చేస్తాయి ఈ వాటర్.
బయటికి
సో ఈ డీటాక్స్ వాటర్కి అంత పవర్ఫుల్.
ఓకే
సో ఇవి ఉన్న సప్లిమెంట్స్ ఏవన్నా మన లివర్కి డీటాక్సిఫికేషన్కి హెల్ప్ అవుతాయి.
ఓకే సో ఇది మన నేను ఒక ఆర్టికల్లో చూసినప్పుడు కూడా ఈ లివర్ డీటాక్సిఫికేషన్కి హైబిస్కస్ టీ, మందారా టీ అంటాం కదా, is it really work?
సో కర్క్యూమిన్ అంటాం. Yes, hibiscus very much. Next నేను అదే చెప్పబోతున్నా. ఒక్క హైబిస్కస్ ఫ్లవర్ తీసుకొని దాని లోపల ఉన్న పిస్టిల్ తీసేసి, ఆ స్టెమ్ లోపల తీసేసి, కింద గ్రీన్ కలర్ది తీసేసి, పెటల్ ఏదైతే ఉంటుందో హాట్ వాటర్లో దాన్ని వేయాలి ఫస్ట్.
ఓకే
ఒక జస్ట్ మీరు ఒక గాజు గ్లాస్లో వేసి అబ్జర్వ్ చేయండి, బ్లాక్గా అయిపోతుంది అది. ఒక్క రెండు డ్రాప్స్ నిమ్మకాయ వేస్తే మళ్ళీ పింక్ కలర్లోకి వచ్చేస్తుంది.
ఓకే
ఆ ఆ డీటాక్స్ డ్రింక్ కనుక తాగితే లివర్ని మనం ఇంట్లో వాషింగ్ మెషిన్లో ఎలా అయితే మనం డ్రమ్ము సర్ఫ్ ఎక్సెల్ కడుగుతా అలా అయిపోతుంది అనమాట.
Surf Excel వేసి కడిగినట్టు అవుద్దా? Okay, nice.
So అంత బాగా క్లీన్ అవుతుంది liver. అండ్ ఎస్పెషల్లీ ఈ హ్యాబిట్స్ కనుక తగ్గించుకోగలిగితే జనాలు ఆల్కహాల్ కన్జంప్షన్ కానీ, లేకపోతే అదర్ టొబాకో చూయింగ్ కానీ, లేకపోతే ఇలాంటివన్నీ తగ్గించుకోగలిగితే, జంక్ ఫుడ్.
Alcohol consumption కానివ్వండి, జంక్ ఫుడ్ కూడా junk carbohydrate బేసిక్గా మీరు చెప్ప
Food obviously carb excess carbohydrates, excess sugars and excess salt, ఇవి కనుక తగ్గి సోడియం అనమాట, ఇవి తగ్గించగలిగితే, అండ్ హై ప్రాసెస్డ్ ఫుడ్స్ ఏవైతే ప్యాకేజ్లో ఉన్న ఫుడ్స్ అంటే లైక్ బాగా ప్రాసెస్ చేసిన ఫుడ్స్, దాన్ని స్టీమ్ చేసి బాయిల్ చేసి తర్వాత దాన్ని డ్రై చేసి దాన్ని ఫ్రై చేసి దాన్ని లేకపోతే పాప్ చేసి ఇలాగ ఇప్పుడు మధ్యన ప్యాక్ చేసేసి ఏమవుదో <laughs> అలాంటి వాటిని తీసుకునే కొద్దీ సో liver మన బాడీకి ఎప్పుడైనా ఒకటండి, సహజంగా వచ్చిన ఫుడ్స్ తీసుకోవడం లేదా సహజంగా వచ్చిన ఫుడ్స్లోంచి తీసిన సప్లిమెంట్స్ తీసుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్.
sugars అన్నీ చేసి ప్యాక్ చేసేసి ఒక ఏం అవ్వదు ఒక సంవత్సరం వరకు.
సో మన హెల్త్ని కాపాడుకోవాలి అంటే ఎప్పుడైతే న్యాచురల్గా తీసుకోవడం కుదరట్లేదో కొద్దో గొప్ప మన సప్లిమెంట్స్ మీద కంపల్సరీ డిపెండ్ అవ్వాల్సిందే.
అంతేగాని ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోకూడదు. ఈ యొక్క ఫుడ్ నుంచి వచ్చే సప్లిమెంట్స్ని తీసుకోవచ్చు, కానీ ఏదైతే సహజ సిద్ధంగా ఉన్న ఫుడ్ని ప్రాసెస్ చేసో, ప్రిజర్వేటివ్ చేసో, ప్యాక్ చేసో, లేకపోతే దాన్ని డీప్ ఫ్రై చేసో తీసుకోకూడదు.
ప్రాసెస్ ఫుడ్స్ తీసుకోకూడదు. ఎస్, అవును అవును తీసుకోకూడదు.
ఓకే,
మరి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు కదా. ఇప్పుడు ఇప్పుడు ఒక దాంట్లో ఒక గుణం ఉంటుంది, ఒక దాంట్లో ఒక గుణం ఉంటుంది, ఒక దాంట్లో ఒక గుణం ఉంటుంది.
అవును అవును
నాకు యాపిల్ పడకపోవచ్చు, ఇప్పుడు అంటాం an apple a day keeps doctor away అని. సో ఇప్పుడు రీసెంట్గా ఒక ఆర్టికల్ వచ్చింది, జస్ట్ చాలామంది ఆ పైన హెడ్డింగ్ మాత్రమే చదివేసి మొత్తం చదవకుండా వెళ్ళిపోతున్నారు.
అంతే కదా.
ఏంటంటే క్వశ్చన్ ఏంటంటే, ఒక మొన్న నేను ఒక పేషెంట్ వచ్చి
మనం అదొక సామెత చెప్పినప్పుడు don't read like cover ఇది
అదే అయితే అతను అంటారు, సార్ యాపిల్ తింటే మన బాడీలోకి ఒక లక్ష బ్యాక్టీరియా వెళ్ళిపోతుందంట కదా సార్ అన్నారు. కరెక్టే సార్, బ్యాక్టీరియా వెళ్తుంది, కాకపోతే యూస్ఫుల్ బ్యాక్టీరియా మన బాడీలో గ్రో అవుతుంది, అందుకే apple a day keeps doctor away అంటారు.
అవును, ఫైబర్ రిచ్ ఉంటుంది, కాన్స్టిపేషన్ చేయవచ్చు,
సో మీరు పూర్తిగా చదవలేదా మీరు పూర్తిగా చదవలేదా ఆర్టికల్ అంటే, లేదు సార్ పైన అదే రాసింది అన్నారు. మొత్తం పూర్తిగా చదవండి సార్, మన పేపర్లో పడింది ఆర్టికల్. మన గట్ మైక్రో మైక్రోబయోమ్ గట్ ఫ్లోరాని పెంచే బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో ఆ యాపిల్ తినడం వల్ల ప్రోబయోటిక్స్, యాపిల్లో ప్రోబయోటిక్స్ ఉంటాయి, అది తినడం వల్ల మన బాడీలో ప్రోబయోటిక్స్ వల్ల ఈ ఫ్లోరా పెరిగి మన లివర్స్ కానీ లేకపోతే మన మన liver కానీ మన ఇంటెస్టైన్స్ కానీ ఇవన్నీ కూడా ప్రాపర్గా హెల్తీగా ఉంటాయి.
వస్తాయి. ఓకే ఓకే సో చూశారు కదా, ఈ యొక్క liver ఫంక్షనింగ్కి కావాల్సినటువంటి ప్రాపర్ ఫంక్షనింగ్ కావాల్సినటువంటి ఫుడ్, అలాగే ఫుడ్ సప్లిమెంట్స్, ఇవనేటువంటిది ఈ యొక్క ఈ ఎపిసోడ్లో చక్కగా మీకు అవగాహన అయిందని నేను అనుకుంటున్నాను.
అది పాయింట్.
అట్లాగే మీకు వచ్చేటటువంటి సమస్యలు కానీ, liver ఫంక్షనింగ్ సమస్యలు కానీ, లేదా ఒక న్యూట్రిషనిస్ట్ గౌతమ్ కుమార్ గారిని రీచ్ అవ్వాలన్నా సరే మీ యొక్క ఎపిసోడ్ కింద కనుక మీరు పెడితే కనుక, లేదా మా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కనుక మీరు కాంటాక్ట్ చేస్తే కనుక గౌతమ్ కుమార్ గారిని కూడా కలుసుకోవచ్చు. అట్లాగే మీకు ఈ యొక్క న్యూట్రిషన్ సలహాలు, సంప్రదింపులు అనేటటువంటివి మా ద్వారా మీకు అందచేయటం జరుగుతుంది. So thank you so much అండి గౌతమ్ కుమార్.
నమస్కారం.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.